మనిషిలో ఎంత మంచితనం ఉందో అంత సంస్కారం ఉంది, ఎంత సంస్కారం ఉందో అంత ఆదర్శం ఉంది, ఎంత ఆదర్శం ఉందో అన్ని విప్లవ భావాలున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ తరం స్త్రీకి స్వప్న ఒక ప్రతీక. హలో,
టీ.
సారీ అండి, నాకు అలవాట్లేదు.
అలవాటు ఏంటి? ఇదైనా బ్రాందీయా విస్కీయా? టీ.
Very sorry,
పోనీ ఫిఫ్టీ ఫిఫ్టీ.
thanks. అదేమిటి నా బట్టలు ఊస్తున్నా?
ఏంటో హడావుడి?
ఏం లేదే, అర్జెంటుగా నాకు డెలివరీ వచ్చింది.
ఇదెన్నో డెలివరీ?
మూడోది.
మూడుకే ఇంత హైరాణ పడిపోతున్నావు. నేను ఆరు చేశాను తెలుసా?
నువ్వు చేస్తావా బాబు, నీకున్న ఓపిక నాకెక్కడిది. వస్తాను.
హలో,
హలో.
ఏమిటి పొద్దునుంచి మీకు డెలివరీ కాలేదా?
లేదండి,
అమ్మా,
అదిగోండి రెడీ.
పొద్దున్నుంచి ఆ ఊ అంటాం తప్ప కందో. నాకేమో తలనొప్పిగా ఉంది. ఏమండి, నాకు చిన్న సాయం చేసి పెడతారా?
మీ డెలివరీ నన్ను చేసి పెట్టమంటారు, మరి నా డెలివరీ?
అవునండి, మీరు చాలా చేశారుగా. ఈ రోజుకి ఇవి చేస్తే మొత్తం ఏడవుతాయి.
మీకు మొత్తం ఏడేళ్ళలోగా నాకు డెలివరీ వస్తుంది. ఆల్ రైట్, నోట్స్ రాసి పెడతాను.
ఆ చెత్తనే. Thank you.
Okay, welcome.
A mister, ఇదిగో
నీళ్ళు తీసుకురమ్మంటారా?
ఇస్త్రీ చేసుకోండి.
దీంతోనా?
చెంబు కన్నా బెటర్, తొందరగా అవుద్ది. బింది ఇస్త్రీ. నవ్వెందుకండి? మెడిసిన్ చదువుతున్నారు, చెంబిస్త్రీ చేస్తారా?
మెడిసిన్కి చెంబిస్త్రీ సంబంధం ఏంటండి?
సంబంధం కాదు, ఉన్న టైం అంతా చెంబుతోటి బిందెతోటి గడిపేస్తే మీ మెడిసిన్ గోవిందా. నవ్వేంటి? ఇక నుంచి మీరు ఇస్త్రీ చేయక్కర్లేదు, లక్ష్మికిస్తే అదే చేయించుకొస్తుంది.
అవును, ఇదేంటి?
చిరుగని కుట్టేస్తే సరిపోతుందండి.
అంతే డాడీ, అసలు ఎవరికి ఏ సహాయం చేయకూడదు. చిచి.
ఏమిటమ్మా, ఏమైంది?
ఏం లేదు డాడీ, రాముకు పోనీ కదా అని నేను ట్యూషన్ ఇప్పించాను, నువ్వు అవుట్ హౌస్ ఇచ్చావు. ఇప్పుడు అతను కాలేజీకి వెళ్ళాలంటే బట్టలు లేవంట, డబ్బు కావాలంట. నేను ఎక్కడిస్తాను? నేను చెప్పలేను కానీ నువ్వే చెప్పేసేయ్.
వద్దు, తొందరపడొద్దు. అన్ని దానాల్లోకి విద్యాదానం చాలా గొప్పదమ్మా. మాజేటి వారు కొట్టు ఫోన్ చేస్తాను, కావాల్సిన బట్టలు తెప్పించుకో.
ఎందుకు డాడీ?
నేను చెప్పినట్టు చెయ్యి.
సరే.
ఎక్కడివి?
అయ్యగారు పంపారండి.
నిజం చెప్పు.
అమ్మాయి గారు ఇచ్చి రమ్మన్నారండి.
ఏమన్నారు?
ఏమనగలను? మనిషి అందామా అంటే అనబుద్ధి కావటం లేదు. దేవత అందామా అంటే ఎప్పుడూ కనిపించి మాట్లాడుతుంది. పోనీ మనిషి దేవత రెండూ కాదనుకుంటే ఈమె గురించి ఇంకేమనుకోవాలి? ఈమె రుణం నేను ఎలా